గారు, రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు పరిస్థితులు చూస్తే రాష్ట్రం విడిపోయిన తర్వాత మాత్రం అందరూ బాధపడ్డారు. సో ఎంప్లాయ్మెంట్ విషయంలో మనకి ఎంతవరకు మనకి న్యాయం జరుగుతుందనే విషయం. సో ఆ ఆలోచన రాకుండా చేయగలిగిందా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం?
అంటే
ఉద్యోగాల కోసం బయటకు వెళ్లాల్సిన అవసరం లేదు, మన రాష్ట్రంలో ఉద్యోగ కల్పన అనేది జరిగింది, దానికి తగ్గట్టుగానే ఇక్కడ ట్రైనింగ్ కూడా ఇచ్చాము, దానికి తగ్గట్టుగా మిమ్మల్ని ఎస్టాబ్లిష్ చేయగలుగుతున్నాం అన్న అంశాన్ని మీరు ఏ రకంగా చూస్తారు?
అంటే ఇప్పుడు ట్రైనింగ్ తీసుకున్న తర్వాత ఈ రాష్ట్రంలోనే ఉండాలి అనేది there is no meaning.
ఉద్యోగం పొందాలి అనే Okay,
See, ఒకసారి మనము ట్రైనింగ్ తీసుకున్న తర్వాత ఎక్కడైనా ఎక్కడైనా కావచ్చు, అది కర్ణాటక కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, లేదంటే చెన్నై కావచ్చు, ఇదంతా ఇండియానే కదా.
so your job is to give some training to the people. Yes,
so మనం ఇతర దేశాలకి వెళ్తూ ఉన్నప్పుడు ఇతర మన ఇండియాలో ఉన్న ఇతర రాష్ట్రాలకి ఎందుకు వెళ్ళకూడదు అనుకుంటాం? ఎక్కడ ఆపర్చునిటీస్ ఉంటే అక్కడికి వెళ్ళడం అనేది సహజం అది. సో మనం మన బాధ్యత ఏంటి, మనం వాళ్ళకి ప్రాపర్గా ట్రైనింగ్ ఇచ్చామా లేదా, వాళ్ళని సెటిల్ చేసామా లేదా అనేదే మనం చూస్తాం తప్పితే వాళ్ళు అంతే ఈ రాష్ట్రంలోనే ఉద్యోగం చేరాలి, ఈ రాష్ట్రంలోనే ఉండాలి అనేది ఎక్కడా మనము అది రిస్ట్రిక్షన్ లేదు.
skill స్కిల్స్ పెంచగలిగామా లేదా అనేది ఆలోచన.
కాకపోతే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు లో ఈ ఇండస్ట్రీస్కి ఇంతకుముందు లోకల్ ఎంప్లాయబిలిటీ ని జనరేట్ చేయాలి, అక్కడే ట్రైనింగ్ ఇచ్చి అక్కడే వాళ్ళని దాంట్లో ప్లేస్ చేయాలన్న ఉద్దేశంతో లోకల్ రిజర్వేషన్ కూడా ఏర్పాటు చేయాలి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కం ఖచ్చితంగా లోకల్ ప్రాంతాన్ని వాళ్ళని తీసుకోవాలనేది ఒక చట్టం కూడా చేయడం జరిగింది.
లో ఆ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు, ఆ జిల్లాకి సంబంధించిన వాళ్ళే ఉండాలి. అవును.
సో సో అంత లేకపోయినా కూడా ట్రైనింగ్ మేము ఇంకొకటి కూడా కొత్తది కూడా దీనికి అనుగుణంగా కొత్త స్కీమ్ని కూడా తీసుకొచ్చాం. బేసికల్గా ఎంప్లాయబిలిటీ ఇన్ హౌస్ ట్రైనింగ్ మాదిరి, అంటే ఇప్పుడు ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక ప్రాంతంలో రాజమండ్రిలో ఒక ఇండస్ట్రీ ఉందనుకోండి, ఆ ఇండస్ట్రీలోనే ట్రైనింగ్ ఇచ్ ఇస్తూ in house training, on job training అంటారు దాన్ని.
ఓకే.
సో అక్కడే ట్రైన్ చేస్తూ అక్కడే వాళ్ళకి ప్లేస్ చేసే కార్యక్రమాన్ని కూడా మేము చేయాలన్న ఉద్దేశంతో మేము గత రెండు సంవత్సరాల కిందటనే స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏవైతే ఇండస్ట్రీస్ ఉన్నాయో ఆ ఇండస్ట్రీస్లో అంతా కూడా మేము ఎంఓయూ చేసుకోవడం జరిగింది.
అక్కడే
ఎంఓయూ చేసుకొని వాళ్ళతోనే వాళ్ళ దగ్గర వాళ్ళ ప్లేస్లోనే ట్రైనింగ్ ఇవ్వడం,
అక్కడే ప్లేస్, అక్కడే ట్రైనింగ్ ఇవ్వటం, అక్కడే ఉద్యోగం కల్పించటం, జాబ్ ఇవ్వటం చేయండి.
అక్కడే జాబ్ చే చేయడం, అది చాలా బాగా సక్సెస్ అయింది. దాన్ని దాన్ని ఏమో ఐఎస్టీబీ అంటారు అనుకుంటా, ఇది దాన్ని వచ్చేసి కస్టమైజ్డ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అని చెప్పేసి దాన్ని దానికి ఒక పేరు పెట్టి అక్కడ నే ట్రైనింగ్ ఇస్తూ అక్కడే జాబ్ని ప్లేస్ చేసే కార్యక్రమాన్ని కూడా చేసాం. అది బాగా సక్సెస్ఫుల్గా
జాబ్ మేళాలు కూడా బాగా నిర్వహించారు యువతలో
జాబ్ మేళాలు ప్రతి ప్రతి నియోజకవర్గంలో కూడా నిర్వహించాం.
నిర్వహించారు. అవును, ఒక్కొక్కసారి కాదు, రెండు మూడు సార్లు చేసి
గతంలో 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 డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లోనే ప్లాన్ చేసాం మొదట్లో.
మొదట్లో. హ్మ్.
లాస్ట్ టూ ఇయర్స్లో నియోజకవర్గ స్థాయికి కూడా మేము వెళ్ళేసి ఆ నియోజక చాలా అద్భుతంగా నియోజకవర్గం ఒక నియోజకవర్గంలోనే ఒక ట్రైనింగ్ ఒక జాబ్ మేళా పెడితే మూడు వేల మూడు వేల మంది మినిమం ఎం అన్ఎంప్లాయిడ్ యూత్ వచ్చేవాళ్ళు.
రెస్పాన్స్ వచ్చిందా అండి? హ్మ్. హుహు.
వాళ్ళలో సుమారు ఆరు వందల నుంచి ఏడు వందల మందికి ఎంప్లాయబిలిటీ అక్కడే స్పాట్లోనే వాళ్ళకి ఏదో చిన్నదో పెద్దదో వాటెవర్ ఈ పద్దెనిమిది వేల నుంచి నలభై వేల వరకు ఏదో ఒక జాబ్ అనేది వచ్చే విధంగా మేము ఏదో ఆషామాషిగా కాకుండా
No, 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 no. ఆ రకంగా కాదైతే జరిగింది నేను చూసాను చాలా సార్లు.
ఖచ్చితంగా మంచి రెప్యూటెడ్ ఉన్న ఆర్గనైజేషన్స్నే మనము వాళ్ళది వాళ్ళని స్క్రీన్ చేసి స్క్రీన్ చేసి వాళ్ళని వాళ్ళని ట్రైన్ చేయడము, ప్లస్ వాళ్ళకి జాబ్ మేళాస్ ద్వారా వాళ్ళకి ఎంప్లాయబిలిటీ క్రియేట్ చేయడం అనేది చాలా దాన్ని అయితే పూర్తి సాటిస్ఫాక్షన్ ఉంది.
అవును. కంపెనీస్‌లన్నీ తీసుకొచ్చి దాంట్లో ప్లేస్‌మెంట్ చేసి.
జాబ్ మేళాస్ కావచ్చు, ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కావచ్చు.
హ్మ్. సో, మీరు చదువుకున్నదేమో IT. So, దానికి ఆహ్, కోర్సు దా మీరక్కడ పదేళ్ళు పనిచేసొచ్చారు. ఇక్కడికొచ్చిన తర్వాత పోన్లే రాజకీయాల్లోకెళ్దామని అనుకుంటే, మీకు తగిలిందేమో మళ్ళీ దానికి సంబంధించిందే. పైగా పెద్ద టాస్క్ అది.
యా, అది <laughs> అది పెద్ద టాస్క్ ఏమని నాకు అనిపించలేదు కానీ బట్ దీంట్లో ఒక సాటిస్ఫాక్షన్ ఉంది, డెఫినెట్గా ఉంది.
<chuckles> టాస్కా కాదా? <chuckles> ఉందా? ఆ!
ఎందుకంటే వేరే ఏదైనా డిపార్ట్మెంట్లో నేను ఒక చైర్మన్గా లేకపోతే ఒక అడ్వైజర్ వెళ్ళినా కూడా ఇంత సర్వీస్ చేసిండేవాడిని కాదేమో. దీంట్లో అయితే ఖచ్చితంగా మనకి పది మందికి ఉపయోగపడే కార్యక్రమం చేస్తున్నామనేది ఎండ్ ఆఫ్ the day నాకు ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కాబట్టి నేను పూర్తిగా అందులో, అందుకే నేను ఈవెన్ చైర్మన్ అయిన తర్వాత కూడా అడ్వైజర్ రోల్ కూడా దీంట్లోనే తీసుకోవడం జరిగింది.
హ్మ్.
నాకు ఆపర్చునిటీ ఉండింది, వేరే వేరే దాంట్లోకి వెళ్ళేదానికి ఎంతో ఆపర్చునిటీ ఉండింది.
హ్మ్. హ్మ్.
సీఎం గారిని అడిగితే కాదన్నారు కదా, నేను నాకు వేరే ఇంట్రెస్ట్ ఉంది దీంట్లో కాదని, దీంట్లో స్కోప్ ఉంది, పది మందికి మనం ఉపయోగపడతాం.
హ్మ్.
సో గవర్నమెంట్ గవర్నమెంట్కి పార్టీకి మనం ఉపయోగపడతామన్న ఉద్దేశంతో ఇదే లైన్ని కంటిన్యూ చేస్తున్నాం.